మంచి మాటకు మంచి పద్యం రెండు వందల యాభై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న, శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉన్న గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. పైకి కనిపించు అందాల వాసి కన్నా ముచ్చటగు లోపలి గుణమ్ము ముఖ్యమగును. బాగ విషమున్న బంగారు పాత్ర కన్నా తేనెగల మట్టి కుండయే తేటగు గదా. తేనెగల మట్టి కుండయే తేటగు గదా. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.